దేవాలయంలో స్వామివారు అక్కడ అధిపతి, is the chief. ఆ గృహానికి అధిపతి ఆయన. మనమందరూ సేవకులం, సేవకుడుగానే వెళ్తాం. అక్కడ ఉన్నప్పుడు కూడా ఆయన ఆయన దేవతా సార్వభౌముడు. ముప్పై మూడు కోట్ల దేవతల్లో ఉత్తమోత్తముడు ఆయన. దేవతలకి అందరికీ సార్వభౌముడు. మనలాగా సీఎం, పిఎంఓ, అమెరికా ప్రెసిడెంటో కాదు, దేవతలకి అందరికీ సార్వభౌముడు ఆయన. అన్ని లోకాల్లో ఉన్న దేవతలకి అందరికీ కూడా ఆయన పరమాత్మ, ఆయన చక్రవర్తి, దేవతా చక్రవర్తి. కాబట్టి అంతటి పవర్ఫుల్ ఎంటిటీ దగ్గరికి వెళ్తున్నప్పుడు చాలా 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 భయంతో, భక్తితో, అణకువతో అక్కడ వెళ్ళి ఏదైనా అహంకారం, నేను అది ఇది, నేను ఇది చేశాను అది చేశాను, ఆత్మ ఆత్మస్థుతి, పరనింద, కూత భాషణం, ఇవన్నీ కూడా ఆగమశాస్త్రంలో చెప్పింది, ఉండకూడదు గుళ్ళు.